ఈ కార్టూన్ చూసిరా, భారీగా పడిపోయిన టమాటా ధరని భార్య భర్తకి ఇదే కూర ఇదే కూర అంటే చెప్తుంది. ఇది టమాటా పప్పు, ఇది టమాటా మసాలా, ఆ పక్కది టమాటా పచ్చడి, ఇది టమాటా చారు, ఇది టమాటా అన్నట. అంటే నోరు తెరిస్తే అన్ని టేబుల్ మీద ఉన్నాయి అన్ని టమాటాలే. ఎవరి ఇంట్లో చూసినా టమాటాలే. మా ఇంట్లో కూడా కిలోలు కిలోలు ఫ్రిడ్జ్ నిండా బయట మొత్తం ఇన్ని టమాటాలే కనబడుతుంది ఏడు చూసినా. ఏంది ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే టమాటా ధరలు చాలా భారీగా అంటే భారీగా పడిపోయాయి, చాలా దారుణంగా పడిపోయాయి. పాపం రైతులకి, ఈ టమాటా సాగు చేసిన రైతులకి పెట్టుబడి కూడా వస్తలేదు. చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారు వాళ్ళు. ఆ కార్టూన్ రూపంలో ఆ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేసారు. ఇక్కడ విషయం చూడండి, టమాటా రైతు గోసనట. ఆరుగాలం కష్టపడి పండించిన టమాటాకు ధర రాక వ్యాపారులు ఎవరు కొనుగోలు చేయక రైతులు ఉచితంగా పంపిణీ చేసిన ఘటన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెంలో శుక్రవారం చోటు చేసుకుంది. ఎంత ప్రయత్నం చేసినా కనీసం 100 రూపాయలకు బాక్స్ కూడా పోతలేదట. ఇక మహిళలందరికీ ఫ్రీ ఉచితంగా కనీసం ఆ రైతులు మహిళలన్నా యా చేస్తారని చెప్పేసి రైతులు ఫ్రీగా టమాటాలు పంచిపెడుతున్న సీన్ చూస్తున్నాం మనం ఇక్కడ. గూడూరు మండలం భూపతిపేటకు చెందిన పోగుల కొండసారయ్య, మోహన్, సురేందర్ ఒక్కో ఎకరం టమాటా సాగు చేశారు. శుక్రవారం కొత్తగూడ సంతలో విక్రయానికి తీసుకొచ్చారు. చిరు వ్యాపారులకు 20 కిలోల పెట్టెను 100 రూపాయలకు విక్రయించేందుకు ప్రయత్నించగా ఎవరు కొనుగోలు చేయలేదు. రైతులు వాడికి తీసుకొస్తారు, ఆడ రైతు బజార్ కాడ కూర్చుంటే అమ్ముకునే వాళ్ళు మళ్ళా రిటైల్ ఉంటారు కదా వ్యాపారులు, వాళ్ళకి ఇస్తే కూడా తీసుకుంటలేరు. అయితే 100 రూపాయలకు బాక్స్ కూడా వేసుకుంటారు. దాదాపు ఒక 20 నుంచి 25 కిలోలు ఉంటుంది ఇది ఒక బాక్సు. ఆ ఒక్క బాక్స్ 100 రూపాయలు కూడా కొంటలేరట. 100 కొన్నా కిలోకు 4 రూపాయలు అన్నట్టే. ఇంత దారుణమా, చాలా దారుణంగా పడిపోయినాయి. 50 రూపాయలకు కూడా కొనుగోలు చేసేందుకు ముందుకు రాకపోవడంతో మహిళలందరికీ ఉచితంగా పంపిణీ చేశారట. సో అన్నదాతలు సిచ్యువేషన్ సీజన్ చూసుకుంటా అమ్మాలి టమాటాలని. నాకు తెలిసి ఒక పని చేయాలి వీళ్ళంతా. టమాటాను డైరెక్ట్గా అమ్మలేకపోయినప్పుడు దాన్ని సాస్ల రూపంలోనో ఇంకేదో రకంగా ప్రాసెస్డ్ ఫుడ్ లాగా చేసి అమ్మితే జర ఎక్కువ లాభాలు గడించే అవకాశం ఉంది ఇట్లాంటి టైంలో. లేకపోతే వీటిని ఏమంటారు, టంకర్లు వేయడము, ఇట్లా నీకు డైరెక్ట్గా ఏదైతే ఐటమ్ పోతలేదో దాన్ని ఇంకో రకంగా అమ్మే ప్రయత్నం చేయాలి. ఇదే రకంగా అమ్మే ప్రయత్నం చేస్తే డిమాండ్ లేనప్పుడు చాలా నష్టపోయే అవకాశం ఉంది, చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి రైతన్నలు, ఎందుకంటే ఈ సీజన్లో బాగా వండుతాయి కావచ్చు నాకు తెలిసి, మళ్ళీ వర్షాకాలంలో కొంచెం తక్కువ వండుతుంది, అప్పుడు డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నప్పుడు పండించేటోళ్ళు తక్కువ ఉంటారు. మళ్ళీ ఇగో ఇట్లా ఇష్టం అసలు పెద్ద డిమాండ్ లేనప్పుడు పండించడం ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తగ్గిపోతుంది. అన్నదాతలు కొంత లెక్కలు వేసుకొని కమర్షియల్ కూడా ఆలోచించే ప్రయత్నం చేస్తే ఏమైనా లాభపడతారు. ఇట్లయితే అందరూ కూడా నష్టపోతారు చూడండి. సో మీరు ఆరుగాల కష్టపడ్డ కష్టాన్నంతా కూడా ఇట్లా ఉచితంగా పంచిపెట్టాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. సో టమాటా రైతులు ఏదైనా వీలైతే నిపుణుల సూచనలు తీసుకొని ఈ టమాటాలను ఏం చేయొచ్చు, ఎన్ని రోజులు స్టోర్ చేయగలుగుతాం, ఈ పంటను ఏ రకంగా ప్రాసెస్ చేసి లాభాలను గడించవచ్చు అనేది ఎవరైనా ఎక్స్పర్ట్స్ తెలుసుకొని, నాకు తెలిసిన విషయం చెప్పిన, నేను పెద్ద ఎక్స్పర్ట్ కాదు దాంట్లో. సో అనవసరంగా మిమ్మల్ని మిస్లీడ్ చేయొద్దు కాబట్టి చెప్తున్నా నేను. బట్ ఆలోచన చేయమని చెప్తున్నా. ఇట్లనే అమ్మితే నష్టపోయే అవకాశం.